क्षिविवरे कृत्वा स्वयं रक्षति सर्वतः नमामि जननीं देवीं परां प्रकृतिरूपिणीं कृच्छेण महता देव्या धारितोऽहं यदोदरे तत्प्रसादाज्जगदृष्टं मातर्नित्यं नमोऽस्तु ते पृथिव्या यानि तीर्थानि सागरादीनि सर्वतः वसन्ति यत्र तां नौमि मातरम् భూతిహేతవే మాతృదేవోభవ పితృదేవోభవ ఇప్పుడు మనము ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఒకటవ తారీఖు నుంచి పద్ది పదిహేనవ తారీఖు వరకు యాక్చువల్లీ నిజానికి ఫిబ్రవరి నెల ఇరవై ఎనిమిది రోజునే పక్ష ఫలితాలు అన్నప్పుడు పద్నాలుగు రోజులు చెప్పుకోవాలి కానీ ఆ సాంప్రదాయం మిగతా పదకొండు నెలల్లో ఉండదు కొన్ని సంవత్సరాల్లో కూడా ఉండదు కాబట్టి ఈ మనము పదిహేను రోజులుగా పక్ష ఫలితాలుగా ద్వాదశ రాశుల వారికి ఏ ఏ ఫలితాలు ఏ విధంగా ఉంటాయో సశాస్త్రీయమైన పద్ధతిలో ప్రయత్నం చేద్దాము కన్యా రాశి వారికి ఫిబ్రవరి నెల ఒకటో తారీఖు నుంచి పదిహేనవ తారీఖు వరకు ఈ పక్షం రోజులు అంటే పదిహేను రోజులు ఏ విధమైన ఫలితాలు ఇవ్వబోతున్నారు గోచార నవగ్రహాలు అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఇక్కడ ఈ కన్యా రాశి వారికి పంచమ స్థానంలో నాలుగు గ్రహముల యొక్క సంచారం జరుగుతుందండి అందులో ముఖ్యంగా బుధుడు కనుక తీసుకున్నట్టయితే మూడు రోజుల పాటు ఐదవ స్థానంలో సంచారం చేస్తున్నారు ఐదవ స్థానంలో బుధుని యొక్క సంచారం శుభ ఫలితములు ఇవ్వజదు సంతానం మీద దుష్ప్రభావం చూపిస్తుంది చదువులో శ్రద్ధ ఆటల మీద శ్రద్ధ చదువులో శ్రద్ధ తగ్గి ఆటల మీద శ్రద్ధ పెరగడం ద్వారా చదువులో వెనకబడే పరిస్థితింతా కనిపిస్తూ ఉంటుంది తదుపరి ఆయన సంక్రమణం చెంది ఆయన ఆరవ స్థానంలోకి వెళుతున్నారు ఆరవ స్థానంలో బుధుడు అనుకూలమైన ఫలితం నుండి ఇవ్వజాలడు ఇక్కడ చెప్పాలంటే బుధుడు బుధుడు కదండి బుధుడు మూడు రోజులు ఐదవ స్థానంలో శుభఫలితాలు ఇవ్వడు కానీ అక్కడ నుంచి ఆరవ స్థానంలో ప్రవేశిస్తూ ఉన్నారు ఆరవ స్థానంలో బుధుడు కూడా చాలా మంచి ఫలితాలు ఇస్తాడండి అక్కడ పన్నెండు రోజుల పాటు ఉంటున్నారు ఆ పన్నెండు రోజులు కూడా మనకి ఆరోగ్యం బాగుంటుంది అలాగే అప్పులు గిప్పులు ఉంటే తీర్చేయగలుగుతాము ఆ కావాలన్న ధనం లభిస్తుంది ఈ విధమైన ఫలితాలన్నీ కూడా భుజుని వల్ల కలుగుతూ ఉన్నాయి అయితే కుజుని యొక్క సంచారం ఐదో స్థానంలో శోభ ఫలితం లేవు ఇది కూడా సంతానం మీద దుష్ప్రభావం ఉంటుంది వారికి ఆటలు ఆటల మీద శ్రద్ధ పెరగటం దెబ్బలు తగిలించుకోవటం చదువు మీద శ్రద్ధ తగ్గటం తద్వారా కొంచెం అనవసరమైన ఖర్చులు లేదా వాళ్ళతో ఇరుగు పరువాళ్ళతో గొడవలు ఇవన్నీ కుజులు యొక్క సంచారం వల్ల జరుగుతూ ఉంటాయి ఇకపోతే రవి యొక్క సంచారం తీసుకున్నట్టు ఐదవ స్థానంలో మనకి పన్నెండు రోజుల పాటు సంచారం జరుగుతుంది ఐదవ స్థానంలో ఈయన కూడా సంతానం మీదే దుష్ప్రభావము కాబట్టి ఇక్కడ ఇక రవి ఈయన కూడా పన్నెండు రోజులు అయిపోయిన తర్వాత ఆరవ స్థానంలోకి వెళ్ళి అంటే కుంభరాశిలో ప్రవేశించి అక్కడ మూడు రోజులు ఉంటారు ఆ మూడు రోజులు మాత్రం మంచి అనుకూలమైన ఫలితాలు అప్పులు అంటే ధనానికి లోటు లేకపోవటము ఆరోగ్యం బాగుంటుంది లాంటి చేస్తారు ఇకపోతే శుక్రుని యొక్క సంచారం తీసుకున్నట్టయితే ఐదవ స్థానంలో నాలుగు రోజులు ఉంటారు ఆ నాలుగు రోజులు ఐదు పిల్లల మీద మాత్రం ఈయన మంచి ప్రభావాన్ని చూపిస్తున్నారు ఐదవ స్థానంలో మంచి ప్రభావాన్ని చూపిస్తున్నారు ఈయన ఎవరు మన శుక్రుడు ఒక్కడే మిగతా రవి కాని కుజుడు కాని బుధుడు కాని ఐదవ స్థానంలో మంచి ఫలితములు ఇవ్వట్లేదు నాలుగు గ్రహాలకు గాను మూడు గ్రహాలు ప్రతికూలంగా ఉన్నాయి అవి కూడా ఎక్కువ రోజులు ఉన్నాయి ఓకే శుక్రుడు మాత్రమే నాలుగు రోజులు మంచి ఫలితాలు ఇస్తున్నారు తదుపరి ఆరవ స్థానంలోకి ఇక్కడ ఈ శుక్రుని గ్రహం తీసుకున్నట్టయితే ఈ శుక్రుడు ఆయన కూడా సంక్రమణం చేతి కుంభంలో ప్రవేశించి ఆరవ స్థానంలోకి వెళ్తున్నారు ఆరవ స్థానంలో పదకొండు రోజుల పాటు శుక్రుడు కూడా శుభ ఫలితములను ఇవ్వజాలరు తద్వారా ఆరోగ్యం కొంచెం దెబ్బ అంటే కొంచెం చిన్నపాటి అనారోగ్యాలు అవి రావటము అట్లాగే అప్పులు వాళ్ళ బాధ ఉండటం లేదా అప్పు కోసం మనం ప్రయత్నిస్తుంటే అప్పు పొట్టకపోవటం ఇట్లాంటి కొన్ని ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులన్నీ కూడా మనకి మనకి ఆరో స్థానంలో ఈ రవి యొక్క సంచారం వల్ల మనకి కలుగుతూ ఉన్నాయి ఈ విధమైన ఫలితాలన్నీ చెప్పుకోవాలి అట్లాగే ఈ ఆరో స్థానంలోనే రాహుగ్రహ సంచారం పదిహేను రోజులు జరుగుతుంది ఒకటో తారీఖు నుంచి ఐదో తార తారీఖు వరకు ఈ ఆరో స్థానంలో ఉండటం ద్వారా అక్కడ మనకి ఆరోగ్యాన్ని ఆయన కాపాడుతాడు రుణాలు కావాలంటే తీర్చగలుగుతాము కావాలంటే పుడుతుంది అంటే మొత్తం మొత్తమే ధనానికి ఇబ్బంది లేనటువంటి పరిస్థితి రాహు కల్పిస్తున్నారు రాహు కూడా పూర్తి అనుకూలుగానే ఉన్నాడు కాబట్టి ఇక పోతే సప్తమ స్థానంలో శనిశ్వరు గ్రహ సంచారం ఇది భార్యాభర్తల మధ్యన అభిప్రాయ భేదాలు ఇట్లాగే కా ఇంకా చెప్పాలి అన్నట్టయితే భాగస్వామ్యంలో వ్యాపారం చేసే వారి మధ్యన కూడా ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి ఇకపోతే దశమ స్థానంలో గురు సంచారం జరుగుతోందండి దశమ స్థానంలో గురు సంచారం వృత్తిపరమైనటువంటి ఇబ్బందులు కలగదిస్తూ ఉంటారు వ్యాపారం కావచ్చు వృత్తి గవర్నమెంట్ కావచ్చు ప్రైవేట్ కావచ్చు ఏదైనా వాళ్ళకి ఇబ్బందులు కలిగిస్తూ ఉంటారు ఇకపోతే వేయి స్థానంలో కేతుకల సంచారం ద్వారా ధన వ్యయము ధన నష్టము అలాగే కొంతమందికి కడత నష్టము కొంతమందికి కారాగార శిక్షలు ఇట్లాంటివన్నీ కూడా పడేటటువంటి అవకాశం మనకు కనిపిస్తుంది కాకపోతే విదేశాలకు వెళ్ళాలని ప్రయత్నిస్తూ ఉన్నటువంటి వారు ఎవరైనా ఉంటే ఈ మధ్యకాలంలో అది కూడా చాలామంది తగ్గారు ఒకవేళ ఉన్నట్టయితే వాళ్ళకి కొంత విదేశాలకు వెళ్ళడానికి ఆయన సహకరిస్తాడు ఆయన వంతుగా ఇది ఈ విధమైనటువంటి ఫలితాలు ఈ రాశి వారికి కనిపిస్తున్నాయి కాబట్టి ఇక్కడ మనకి ఖచ్చితంగా యోగించేటటువంటి ఎక్కువ కాలం పదిహేను రోజులు యోగించే గ్రహం ఒక రాహు ఒకటి కనబడుతున్నారండి ఇంకా మిగతా గ్రహాలన్నీ కూడా ఏదో పాక్షికంగా అంటే శుక్రుడు కానివ్వండి శుక్రుడు బాగా తక్కువండి శుక్రుడు మనకి నాలుగు రోజులే అలాగే రవి కానీ మూడు రోజులే బుధుడు మనకి ఒక్క పన్నెండు రోజులు మాత్రం అనుకూలమైన ఫలితాలు ఇస్తున్నారు కాబట్టి మీరు తగు జా జాగ్రత్త తీసుకోండి డబ్బులు ఖర్చు పెట్టడంలో కానివ్వండి లేదా మాట విషయంలో కానీ ఎవరికి హాబీలు అట్లాంటివి ఉండమాకండి ఆయన మీకు ఎంత మిత్రుడైనా కావచ్చు ఆయనకు ఉండకపోవచ్చు మనసులో మిమ్మల్ని దగా చేయాలని కానీ పరిస్థితులు విషమించి మీద పడినప్పుడు తప్పదండి ఆయన తప్పించుకుంటాడు తప్పించుకోవడం ఏం లేదు ఇంకా అవకాశం లేదు వచ్చి మే మీదే పడుతుంది అది గమనించుకోండి ఈ విధంగా చేయండి అలాగే మీరు రోజు నవగ్రహ మంత్రాలు చెప్పుకోండి అలాగే ఈ మహాశివరాత్రిని మాత్రం వదలకండి స్థల పొందండి